Welcome to Focus Anantha News. Narpala మండలానికి చెందిన మెరుసు సంజీవ్ రెడ్డికి ప్రతిష్టాత్మకంగా C I T D గ్లోబల్ ఎడ్యుకేషనల్ ట్రేడ్ ప్రమోషన్ అవార్డు దక్కింది. అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల సరస్వతి విద్యా మందిరం కరెస్పాండెంట్, శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరంలో గల జీవానంద పాఠశాల డైరెక్టర్ అయిన మెరుసు సంజీవరెడ్డికి ప్రతిష్టాత్మకంగా C I T D గ్లోబల్ ఎడ్యుకేషనల్ ట్రేడ్ ప్రమోషన్ అవార్డు రెండు వేల ఇరవై ఐదు లభించింది. ఈ ప్రతిష్టాత్మక గౌరవం ముప్పై సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతంలో విద్యను ప్రోత్సహించడం, అభివృద్ధి చేయడంలో ఆయన చేసిన విశిష్ట సహకారాన్ని, అలాగే ఇతరులపై ఆయన స్ఫూర్తిదాయకమైన ప్రభావానికి నిదర్శనం. తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ చేతుల మీదుగా సంజీవరెడ్డి అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా అనంతపురం సత్యసాయి జిల్లా విద్యావేత్తలు, తల్లిదండ్రులు, అధ్యాపక బృందం తమ ఆనందాన్ని తెలియజేస్తూ అభినందనలు తెలిపారు. ఈ అవార్డు సంజీవరెడ్డి అవిశ్రాంత ప్రయత్నాలకు తగిన గుర్తింపు. విద్యారంగంలో ఆయన చేసిన విశిష్టమైన పనిని కొనసాగించడానికి ఇది అతన్ని ప్రోత్సహిస్తుందని మేము విశ్వసిస్తున్నామని పలువురు అభినందనలు తెలిపారు.
Director. Next.